హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నా. అలాగే ఫిష్ ఫ్రెష్గా ఉన్నాయి. నేను కిలో అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి ఫిష్ రెండు అయితే నేను కర్రీ చేసుకున్నా, ఇక మూడు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇక ఫ్రెష్గా క్లీన్ చేసుకున్నాక మనం ఘాట్లు పెట్టించుకున్నాం. ఘాట్లు అక్కడే పెట్టించుకున్నా ఫ్రెండ్స్ నేను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నా. అలాగే తగినంత పసుపు, తగినంత కారం అయితే వేసుకున్నా నేను. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా తగినంత. గరం మసాలా వేసుకున్నా ఫ్రెండ్స్ నేను తగినంత. ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ ఇంట్లో చేసుకున్నదే. ఇక నేను తగినంత ఉప్పు అయితే వేసుకున్నా. అలాగే ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క అయితే నిమ్మరసం పిండుకున్నా. ఇక నిమ్మరసం బాగా పిండుకున్నాక కార్న్ఫ్లవర్ వేసుకున్నా ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకొని, అలాగే ఈ మసాలాలో కొంచెం రెండు చుక్కల వాటర్ అయితే వేసుకొని మొత్తం ఫిష్కు పట్టేలాగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మిర్చి ఇవన్నీ వేసుకున్నా. రెండు చుక్కల వాటర్ వేసుకొని ఇంకా మసాలా అనేది ఒకసారి కలిపేసుకొని మసాలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆ వాటర్తో మొత్తం ఉప్పు కారం అన్నీ కలవాలి. పసుపు, ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపేసుకొని అప్పుడు ఆ పేస్ట్ అనేది ఫిష్కి బాగా పట్టించాలి. ఇంకా కొంచెం మిగిలితే ఆ ఘాటుల్లో కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసేసాను నేను. ఇక కొంచెం మిగిలిన లోపల పెట్టేసి కొంచెం బాగా నీట్గా స్టఫ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇంకా ఫిష్కి బాగా మసాలా పెట్టి అటు ఇటు ఒకసారి మళ్ళీ చూసుకోండి, సరిగా పట్టదు ఎమ్మటే రెండుసార్లు చెక్ చేసుకొని చూసుకోండి. చూసుకున్నాక ఇక ఫిష్కి బాగా మసాలా పట్టాక ఫిష్ బాగా ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఫిష్ని ఒక ప్లేట్ పెట్టి ఫిష్ని అయితే నేను ఇలా మసాలా పట్టించాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా కొంచెం మసాలా ఉంటే అక్కడ కన్ను దగ్గర పట్టు ఉంటుంది కదా, పట్టులో కొంచెం పొట్టేసాను మసాలా. అలాగే నేను ప్లేట్ అయితే పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసిన. ఇప్పుడు స్టవ్ అంటించుకొని అట్ల డెక్ పెట్టుకొని పెంక్ పెంకి వీటయ్యాక కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. అలాగే మూడు చెంచాల నూనె అయితే వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. ఒక్కసారి వేసుకున్నా, ఇంకా లాస్ట్ వరకు నేను వేయనవసరం లేదు, ఒకటేసారి వేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా అది ఫుల్ అయితే నాకు సరిపోతుంది. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Chinnari Chitti Vanta Telugu channel చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే మీ లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్. మీ లైక్ ఒక లైక్ కొట్టండి ప్లీజ్, రిక్వెస్ట్. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే ఆయిల్ వీట్ అయ్యాక ఇక ఫిష్ అయితే నేను మూత పెట్టుకున్నా కదా ఫ్రెండ్స్. ఇగో మసాలా బాగా డ్రై అయ్యింది చేపకి, ఇక గట్టిగా పట్టింది మసాలాగా అనేది ఫిష్కి బాగా. ఇంకా అట్లా తీసి నేను పెనం మీద అయితే పెట్టేస్తున్నా. ఒకటి, రెండు, మూడు అంతే. కింద అక్కడ ప్లేట్లో ఏమైనా మసాలా అంటే జస్ట్ అట్లా అంటే వచ్చేస్తుంది. గట్టిగా అంటుకుంది ఫ్రెండ్స్ ఫిష్కి మసాలా బాగుంది. ఇక అట్లా ఎలా అయితే కాల్ చేసుకొని కొంచెం ఏమైనా మసాలా ఉంటే ప్లేట్లో అయితే తీసి ఫిష్కి అనేది వేసేస్తాను నేను. అసలు నేను లాస్ట్లో ఏమైనా ఫిష్కి తక్కువ వస్తే అలా గార్నిష్ చేసేస్తా. ఇప్పుడు ఫిష్ సిమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. హైలో పెట్టి కాల్చకూడదు, సిమ్లో పెట్టి ఆయిల్ మొత్తం ఫిష్కి అటు ఇటు వెళ్ళేలాగా చూసుకోవాలి. ఫిష్ అనేది తిరిగేస్తున్నా నేను ఇప్పుడు మెల్లగా ఫస్ట్ స్లోగా కాల్చుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చాక వన్ సైడ్ తిరిగేయాలి, మళ్ళీ ఎక్కువ అటు సైడ్ ఎక్కువ కాలకూడదు. నేను ఇట్లాగైతే కాలుస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇక మళ్ళీ మధ్యలో ఫిష్ను అటు వేసుకోవాలి. ఇది మధ్యలో ఎక్కువ మంట ఎక్కువ తగలదు కాబట్టి సిమ్లో పెట్టాం కాబట్టి సైడ్ ఉన్నది కాలదు ఫ్రెండ్స్. అలాగని హాయ్ ఫ్రెండ్స్, ఇక ఫిష్ కొంచెం కాలింది, పైన అయితే కాలిపోయింది, ఇంకా లోపల కొంచెం కాలాలి. పచ్చి అనేది ఉంటుంది కానీ పైన కాలుతుంది కానీ లోపలైతే ఉడకదు, ఇంకా చాలా టైం పడుద్ది. ఇప్పుడు ఇంకా అలాగే తిరిగేసుకుంటూ కొంచెం మార్చుకుంటూ అటు ఇటు చూసుకుంటూ కాల్చుకోవాలి. కాలుతున్నాయని వదిలేస్తే మాడిపోతాయి అవి, ఫిష్ అనేది అడుగున సరిగా రాదు, మసాలా అనేది పట్టేసి మాడిపోద్ది ఫ్రెండ్స్. అందుకు చూసుకుంటూ ఉండాలి ఫిష్ని. మధ్యలో ఉన్న ఫిష్ కొంచెం మంట బాగా తగులుతుంది. ఇక నేనైతే ఇప్పుడు టమాటా చారు టమాటాలు అయితే ఉడకబెట్టుకుంటున్నా, అలాగే కొంచెం రైస్ అయితే పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. ఇక ఫిష్ కాల్చుకుంటూ టమాటా చారు అలాగే నేను రైస్ వండుకుంటున్నా. ఫిష్కి చాలా టైం పడుతుంది, ఇంకా రసము కూడా రైస్ కూడా అయిపోద్ది. ఇక ఫిష్ని చూసుకుంటూ వంట అయితే నేను చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా అలా ఒకసారి తిప్పుకున్న మధ్యలోది. ఇప్పుడైతే మధ్యలో ఫిష్ని సైడ్కి పెట్టుకొని ఇక పులక చేసే స్టాండ్తో ఇట్లా కూడా నేను ఉపయోగించా ఫ్రెండ్స్. నేను స్టీల్ది ఫిష్ని తీసుకున్నాక బాగుంది. ఫస్ట్ టైం నేను ట్రై చేసా. ఇక ఫిష్ని మధ్యలో వేసుకున్న ఫిష్ని బాగా కాలేటట్టు చూసుకోవాలి. ఫిష్ బాగా ఉడకాలి. కొంచెం అట్ల పనంతో నొక్కితే వాటర్ వస్తుంది ఫ్రెండ్స్ ఫిష్ని. ఇట్లా సైడ్కి కూడా కాలుస్తున్నా నేను. మసాలా అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నేను కొంచెం మసాలా అనేది పట్టాను లోన పట్టులో. ఇట్లా ఒత్తుకుంటే మధ్య మధ్యలో వాటర్ లాగా ఫిష్లోంచి రాకుండా ఉంటుంది. ఆ పచ్చి ఉన్నప్పుడు అలా వాటర్ వచ్చి కాలుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఫిష్ అయితే ఇంకొకసారి మళ్ళీ కాల్చుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఫిష్ అయితే ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే స్టవ్ బంద్ చేసి ఒక పది నిమిషాలు దాని మీద ఉంచితే ఇంకా బాగుంటాయి. నేనైతే అలాగే ఉంచాను ఫ్రెండ్స్. ఇక టమాటా చారు రెడీ, రసం అయితే అయిపోయింది. ఇక వైట్ రైస్ రెడీ, రైస్ కూడా అయిపోయింది. ఇక ఫిష్ అయితే నేను ఎలా చేసుకున్న డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఫిష్ ఫ్రై అయితే రెడీ. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఫిష్ టేస్ట్ చూస్తున్నా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి సేమ్ ఇంగ్రీడియంట్స్తో, సూపర్ ఉంది. టేస్ట్ మిస్ అవ్వకుండా ఎవరు కూడా. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టు.